హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్తే
మొన్న రేషన్ బియ్యం అయితే ఇచ్చారు కదా, ఇంకా రేషన్ బియ్యంలో ఒక రెండు కేజీల బియ్యం అయితే నానేసాను అనమాట. ఎందుకంటే పిల్లలకి స్నాక్స్ ఏమన్నా వండుదామని చెప్పేసి ఇంకా బియ్యం అయితే నానబెట్టి కడిగి శుభ్రంగా బయట అయితే ఒక మంచం వేసి ఇంకా ఒక చున్నీ పరిచి దాని మీద అయితే బియ్యం అయితే ఆరబెడుతున్నాను అనమాట.
బియ్యం
ఎక్కువ నానబెట్టకూడదు, జస్ట్ మనం అన్నం వండుకునేటప్పుడు బియ్యం కడుక్కుంటాం కదా, అలా కడుక్కొని బియ్యాన్ని వాటర్ ఎమ్మటనే వంచేసేయాలన్నమాట. ఇట్లా ఇంకెమ్మటనే ఆరబోసేయాలి. బియ్యం నానిందనుకోండి చెక్కలు అంతగా బాగా రావు. నేను వండబోయేది చెక్కలు అనమాట. చెక్కలు కానీ చక్రాలు కానీ వండుదాం అనుకున్నాను, కానీ చెక్కలే కొంచెం త్వరగా అయిపోతేలే అవే చేద్దాం అనుకుంటున్నా. రాక రాక ఇంటికి అల్లుడు వచ్చినట్టు చేయక చేయక నేను ఈ రోజే చేస్తున్నాను. ఎందుకు అలా అంటున్నానంటే చెప్తాను ఉండండి. బయట అయితే అసలు వాతావరణం అంతా చాలా చల్లగా ఉంది, అసలుకి ఎండే లేదనమాట. బియ్యం ఆరతాయా లేదా, నేను బియ్యము ఆరేక ఆరేక ఈ రోజే ఆరేసాను, ఎండున్నప్పుడు కూడా ఆరేయలేదే అనుకుంటున్నా. ఇంకా బియ్యం అయితే ఆరిపోయినాయండి. మర కూడా పట్టించి వచ్చాను పిండి. పిండి అయితే ఇంకా జల్లెడ పడుతున్నా, కనిపించని సన్న రవ్వ ఉంటుంది కదా, అందుకని ఇంకా చెక్కలకి పిండి కూడా అయితే కలిపేస్తున్నాను అనమాట.
బియ్యం రెండు కేజీలు
కేజీలు కదండి, అదే రెండు కేజీల పిండిలోకి సాయిపప్పు పచ్చిశనగపప్పు అయితే చల్లుతున్నాను. బాగా అవి ఉంటే బాగుంటుంది. ఇంకా టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్, ఇంకా కొద్దిగా చిటికెడు అంటే కొద్దిగా సరిపడంత సోడా ఉప్పు కూడా అయితే వేస్తున్నాను. ఇందులో ఇందులో వెన్నపూస వేస్తారనమాట.
మామూలుగా అయితే ఇందులో
ఇంకా నా దగ్గర అయితే వెన్నపూస లేదు. ఎందుకు లేదంటారేమో, మా ఇంట్లో నెయ్యి ఎవ్వరం తినము, మేము కానీ మా పిల్లలు కానీ అస్సలు తినమన్నమాట. అందువల్ల మా ఇంట్లో వెన్నపూస ఉండదు ఎక్కువ. బట్ పెరుగు తోడేసినా కానీ నేను ఎక్కువ మేగడ తీయనమాట. అందుకని ఇంకా డాల్డా వేస్తున్నా ఎన్నపూస బదులు. ఇంక సాయిపప్పు పచ్చిశనగపప్పు వేసాను కదండి, ఇంకా జీలకర్ర అయితే వేస్తున్నా ఫ్లేవర్ కోసము. ఒక పక్క అల్లము పచ్చిమిర్చి కరివేపాకు పట్టించిన పేస్ట్ కూడా అయితే అందులో వేస్తున్నా. బట్ దానివల్ల చక్కకి టేస్ట్ స్మెల్ అనేది ఎక్కువగా వచ్చేది.
మొత్తం మిక్స్ చేసేసి
పిండిని నీళ్లు మటుకు వేడి వేడిగా కాగబెట్టి ఉంచుకోవాలి, పొగలు తేలుతూ ఉండాలి అనమాట నీళ్ళు, అట్లా కాగబెట్టుకోవాలి పిండి కలపటానికి.
అదంతా
బాగానే కలిపా, అసలు ఇట్లా అయిద్దని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. పిండి ఎంత ఇంట్రెస్ట్గా కలిపి అంత పని చేసిన తర్వాత చక్కలు అసలు రానే రాలేదండి. అసలు అదేందో ఒక టైపుగా గట్టిగా వచ్చేసినాయి అనమాట. నేను ఎప్పుడు చేసినా కానీ చక్కలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే ఫస్ట్ టైం చక్కలు ఇలా రావటం. పిండి మొత్తం పడేయాల్సి వచ్చిందనమాట. కొన్నే కొన్ని చేశాను చక్కలు, అసలు పిండి మొత్తం పడేయాలనిపించింది.
త్వరగా
ఉడకట్లేదు, ఒకవేళ నూనెలో ఎక్కువ వేగనిస్తేనేమో మాడిపోతున్నాయి అనమాట. అట్లా వచ్చినాయి అసలు చక్కలు. ఇట్లా వస్తాయి అని నేను అసలు ఊహించలేదు.
ఎందుకు
ఇలా అయిందో కూడా నాకు అసలు అర్థం కాలేదు. రెండోసారి ఇట్లా మిస్టేక్ జరగకుండా చూసుకోవాలి ఖచ్చితంగా.
వీడియో అయితే.
అయితే ఇంతేనమాట. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్ బాయ్.